అనుకో, నీ పరిస్థితి ఏంది? అప్పుడు ఎవ్వడు ఫోన్ లేపడు.
ఎవరికి చెయ్యను బాబు నేను.
ఫోన్ లేపని పరిస్థితిలో ఏం చేస్తావు నువ్వు?
నేను ఎవరికే ఫోనే చేయను.
మరి ఎట్లా నీ మూడు ఎట్లా పోవాలబ్బా?
నేను ఆ ఆలోచనలో ఉండను.
ఉండనంటావు మొత్తానికి. వస్తా అనుకుంటే ఈ మధ్యలో ఆలస్యం నీకు వస్తుంది. వచ్చినాక ఏం చేస్తావో చూస్తాం ఇక.
రాదు, తెచ్చుకోను.
వస్తుంది అబ్బా. నీ ఆడియన్స్ అందరూ అదే కామెంట్ పెడతారు.
ఎందుకు నువ్వు తెప్పిస్తావా?
నేను చేపియాను, నీకు వస్తుంది మూడు. చూస్తాము, ఆ మూడు వీడియో కూడా పెడతాము.
ఆడదాని మూడు ఎలాంటిదంటే కావాలంటే కావాలి, వద్దంటే ఆపుకుంటుంది. మగోడు అలా కాదు. మూడు వచ్చిందనుకో అది అమ్మ అమ్మమ్మ ముసల్దా అడుక్కుతిందా రోడ్డు మీద పిల్ల ఎవ్వరు అనవసరం, ముందు అనవసరం బొక్కలో పెట్టేయాలి
ఇప్పుడు మొగానికి మూడు వస్తే ఏ పొక్క అయినా చూడడు, పొక్కలు పెడతాను అంటావు.
అంతే.
పా ముసల్లో ముడిగిదో
అందుకే కదా రేపులు అన్నీ జరుగుతున్నాయి.
అమ్మా. మరి మొగోళ్ళ మూడో తేడికి పొమ్మంటాను మొత్తానికి.
ఎక్కడికి పోవద్దు, నచ్చితే డబ్బులు ఇచ్చి ఎవరి దగ్గరికన్నా పోండి, లేకుంటే సైలెంట్గా ఉండండి.
నచ్చితే డబ్బులు ఇచ్చి పొమ్మంటాను, నచ్చితే డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గరికి పోమంటాను, నచ్చపోతే బాత్రూమ్ పోమంటాను,
అంతే. రేపులు గీపులు అయితే చేయకండి, మీకు దండాలు.
అంతేనా? మరి మేకప్ ఇప్పుడు అయిపోతుంది. మరి నువ్వెవరో రేపు చేసి దానికి పోతాను?
నేను ఎవరిని చెయ్య,
ఎవరు చేయవా? ఎందుకు? నువ్వు చేస్తే తట్టుకోలేడు కదా.
అందుకే ఎవరికి చెయ్య.
నువ్వు ఏ తెట్టుంటుందబ్బా, జనాభా బత్తడ సత్తడ వాడు.
ఒకసారి వేయించుకో అయితే,
నాకు అంత దమ్ము ధైర్యం లేదు. నిన్ను టచ్ చేసేంత దమ్ము నాకు లేదు.
లేనప్పుడు మూసుకుని కూర్చో.
అంటే నువ్వు చేసినావు అనుకో బై మిస్టేక్, వాడు నెక్స్ట్ క్షణము మరణమేనా?
ఇప్పుడు కెమెరా పెట్టి నీకే చేస్తా ఆగు.
వాయమ్మో, నన్ను చేసినాక చచ్చిపోతా కాదు మేడం. బా ఎంత అందంగా ఉన్నావు అబ్బా, నీ అందం చూస్తే టెంప్ట్ అయిపోతాడు. నీ పెదాలు అబ్బా అబ్బా కష్టమని కొరకబుద్ధి అవుతుంది. నాకు కాదు, నీ ఆడియన్స్కు.
నీకైనా నువ్వు చెప్పుకోలేవులే, ఎందుకంటే
నీ పెదాలను చూస్తే అవి అబ్బా జాంబా అబ్బా ఎంత అందంగా ఉన్నాయి చూడు. నేను క్లోజ్ పెడతా అవి నీ పెదాలకు. అబ్బబ్బబ్బబ్బబ్బా, అవి పెదాలు కాదు, అవి జామ పండ్లు.
పెదాలు జాంపళ్ళ,
బాబా బాబా ఎంత అందంగా ఉన్నాయి చూడు నీ పెదాలు.
జాంపళ్ళు అనేది వేరేదిరా, పెదాలు కాదు.
బాబా బాబా, ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ పెదాలు, అబ్బా టెంప్ట్ అయిపోతారు అబ్బా వీడియో చూసినాక ఎవడైనా. బ్యాంచ్ ఆ కళ్ళల్లో నువ్వు ఎంతో సీసం పోసుకుంటావు అబ్బా, దాన్ని అంటారు కాదు.
నీలాగా లెంజి కళ్ళు కాదురా నావి, మంచి కళ్ళు నావి.
అబ్బా నీ కళ్ళల్లో కాము ఉంటుంది అబ్బా, చూడంగానే టెంప్ట్ అవుతారు అందరూ.
నా కళ్ళల్లో కామాలు గేమాలు ఉండవురా నాయన.
అబ్బా అబ్బా, నీ పెదాలతో ఆడియన్స్కి ఏమని.
నా కళ్ళల్లో ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉంటుంది నా కళ్ళల్లో.
ఓ మా గాడ్, ఏం అందం తెలుసా.
మేకప్ అయితే ఎవడన్నా అందంగానే ఉంటారు,
ఇందుకే అబ్బాయిలు చచ్చిపోతారు, బాత్రూమ్ పోతారు డైలీ.
నువ్వు కూడా అందులో ఒకడవే.
నేనదే కాదు
ఎందుకు నీకు లేదారా?
అమ్మా, నాకా ఉండ కూడా తట్టుకోలేను అబ్బా నీతో. నేను నీతో తట్టుకోవాలంటే ఓ బాహుబలి యువకుడు కావాలి. నీతో తట్టుకోవాలంటే
నాతో ఎవడూ తట్టుకోలేడు. కానీ
తట్టుకొని తీసుకొస్తే ఏమైనా చేస్తావా మరి?
ఏం చెయ్య?
ఏం చేయవా? ఎందుకు?
నాకు అనిపించాలి.
ఇప్పుడు నువ్వు ఎవరిని ఏం చేయవు, ఎవరి దగ్గరికి పోవు, ఎవరిని ముట్టుకోవు, ఎట్లుంటావు అబ్బా నువ్వు ఇంట్లో ఒక్కదానివి? మరి మాకు తెలియకుండా నేను మెయింటైన్ చేస్తున్నావా?
మెయింటైన్ చేస్తాను.
చేస్తున్నావా?
సీక్రెట్ కెమెరా పెట్టుకోను.
సుశీల గాయ్, కూరగాయల మీనింగ్ ఏంది? కూరగాయలు కూరగాయలు అంటావు మీకే.
ఏదో సరదాగా కుర్రోళ్ళు చూస్తారా అని.
మిరపకాయ గింతే ఉంటుంది మరి ఎట్లా?
గంతంత ఉంటే ఏముంది, పవర్ ఉందా లేదా అది కావాలి. ఇంత పెద్దది కావాలా?
గింతే ఉంటుంది మరి.
కాదురా, ఇంత పెద్దదే కావాలి, గుర్రం కావాలి. ఏమి చిన్నదైనా మ్యాటర్ ఉండాలి అక్కడ.
ఆ మిరపకాయ సన్నగా ఉంటుంది కదా, కొంచెం లావ్ అయితేనే మంచిగా ఉంటుంది కదా.
లావుగా ఉంటే అక్కడ మ్యాటర్ లేకపోతే వేస్టే కదా.
కందగడ్డ అయితే బాగుంటుంది,
ఎందుకు నీ గుద్దులో పెట్టుకుంటావా?
కందగడ్డ అయితే బాగుంటుంది, హాయమంటుంది కదా కందగడ్డ.
పెట్టుకున్నావా నువ్వు?
నేను పెట్టుకుంటా, నేను అమ్మాయిని ఏమన్నా
అమ్మాయేనా? అబ్బాయిలు కూడా పెట్టుకుంటారు.
అట్టెట్టుంటే అబ్బాయిలు పెట్టుకోరు కదా, అమ్మాయిలు పెట్టుకుంటారు కదా.
ఏం కాదు పెట్టుకుంటారు.